నమస్తే అండి. కథ పేరు వైకల్యం. ఆమె బోధించగలదేమో కానీ నడవలేదు కదా. ఇది పాఠశాల యాజమాన్యం మాట సుమన అనే యువతిపై. సుమన 29 ఏళ్ళు, పుట్టుకతోనే కాళ్ళు పనిచేయవు. కానీ ఆమె విద్యా మేధ, ఓర్పు, తెలివితేటల గురించి గ్రామం మొత్తం తెలుసు. బీఈడి టాపర్, ఆన్లైన్ బోధనలో నిపుణురాలు. అయితే ఊరు మాత్రం ఆమెను వికలాంగురాలు అనే ఒక్క మాటతో పక్కకి నెట్టేస్తోంది. ఆమె అంటుంది, నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు? నేర్చుకోవాలనుకునే పిల్లలకు నేర్పగలగడం శరీరంతో కాదు, మనసుతోనే కదా. ఆ మాటతో పక్కనే ఉన్న వృద్ధ ఉపాధ్యాయుడు ఆమెకు తన క్లాస్ అప్పగించాడు. ఆ రోజే పిల్లలు మొట్టమొదటిసారి ఒక ఉపాధ్యాయురాలి యొక్క కృషిని, చెప్పే విధానాన్ని చూశారు. కానీ 10 నిమిషాల తర్వాత వాళ్ళు చూసింది ఒకటే: జ్ఞానం, ప్రేమ, సూత్రాల స్పష్టత. పిల్లల తల్లిదండ్రులు స్వయంగా స్కూల్కి వచ్చి యాజమాన్యాన్ని నిలదీశారు. అమ్మాయిని ఎందుకు నిరాకరించారో చెప్పండి. మా పిల్లలు ఆమెలో అసలైన గురువుని చూశారు. చివరికి సుమనను పూర్తిస్థాయి టీచర్గా నియమించారు. ఆమె బోధించిన విద్యార్థుల్లో ఒకరు జిల్లా ఫస్ట్ కూడా వచ్చారు. ఆ రోజున సుమన చెప్పిన మాట, నా కాళ్ళు నడవవు, కానీ నా గమ్యం నడుస్తోంది. దానికి అడ్డుకట్ట వేసే శక్తి మీకెవ్వరికీ లేదు. వైకల్యం శరీరానికే, అవకాశం ఇవ్వకపోవడమే అసలైన వైకల్యం. కళలు, కృషి, బోధనకి అడ్డు చెప్పే సమాజమే వికలమైంది. మారుతున్న మనుగడ అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. సమాప్తం.